ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి క్షేమంగా మనం చేసిన ప్రతి ఒక్క పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ తండ్రి క్షేమంగా ఉంచి మనల్ని గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం మనం ప్రతిరోజు దే తండ్రి చేసిన మేలుల కొరకై మనం ప్రతిరోజు కృ- కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. అదే రీతిగా ఈరోజు ఏమవుతుందోనని చాలా మంది బిడ్డలు ఏ క్షణాన ఏమవుతుందోనని చాలా భయంతో నలిగిపోతూ ఉంటారండి. అలాంటి వారికి దేవుడు మా చెప్తున్న మాట ఏమనగా, నిశ్చింతగా ఉండండి, దేవుని కార్యాలు చూస్తారు. దేవుని యందు విశ్వాసాన్ని ఉంచుకున్నట్లయితే దేవుని కార్యాలు చూస్తారు. కానీ మనం ఏమవుతుందో అని భయపడుతూ నలిగిపోతూ మనం దేవుని సన్నిధికి దూరం అయిపోయినట్లయితే మనం దేవుని కార్యాలు చూడలేమండి. మరి బేతనియ గ్రామంలో మరియా మార్తా అని మరి ఇద్దరు ఉన్నప్పుడు మరి వారు దేవునితో మరి ఎంతో సన్నిహితంగా ఉంటూ దేవుని మరి చేసిన అనేక అద్భుతాలు, మరి బేతనియ గ్రామంలో అనేక అద్భుతాలు చేసి ఉన్నారండి. అవన్నీ చూసినప్పటికీ కూడా మరి దేవుడు ఆ ప్రాంతంలో లేనప్పుడు, లాజరు చనిపోయినప్పుడు వాళ్ళ వాళ్ళలో అవిశ్వాసం వచ్చింది. మీరు ఉన్నట్లయితే నా యొక్క సహోదరుడైన లాజరు చనిపోయి ఉండేవాడు కాదు, బతికేవారు అని చెప్పి మరి అని మరి ఇప్పటికైనా నేను కార్యం చూస్తాను అని అనుకోకుండా మరి దేవుని దగ్గరికి వెళ్ళి, మరి మీరు లే ఆలస్యం అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది కదా లాజరు చనిపోయి అని చెప్పి అవిశ్వాసంతో ఉన్నారు. అలా కాకుండా దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని మనం ఎప్పుడైతే చూస్తామో దేవుని కార్యం కూడా అక్కడ చూస్తామండి. మరి అక్కడ ఉన్న వారందరూ కూడా మరి బేతనియ గ్రామంలో ఎన్నో అద్భుతాలు చేశారు, గుడ్డి వారికి చూపునిచ్చారు. మరి ఆడ- అక్కడున్న వారందరూ కూడా యేసయ్య వచ్చాడు అంటే ఇక్కడ కార్యం చూస్తామని విశ్వసించారు. కానీ మరియా మాత ఉన్న యొక్క హ్మ్. ఆ యొక్క కంగారులో మరి ఆ విశ్వాసాన్ని కోల్పోయి అవిశ్వాసంతో, మీరు ఆలస్యమైపోయింది ప్రభు, మరి ముందే వచ్చినట్లయితే నా సహోదరుడు బ- బతికేవాడని చెప్పి మరి వాళ్ళు మాట్లాడినప్పుడు, ప్రభు మీరు ఇప్పటికైనా కార్యం చూస్తారని నమ్ముచున్నారా అని అడిగినప్పుడు నమ్ముచున్నామని చెప్పిన తర్వాత దేవుని అక్కడ కార్యం చూశాడండి. ఆ కార్యం అనేక మందికి ఒక మాదిరికరమైన జీవితం. ఆ అన్యజనుల యొక్క ఆ, అందరి దగ్గర కూడా దేవుడు ఒక సూచక క్రియ చేసి ఉన్నాడు, గొప్ప అద్భుతం చేసి ఉన్నాడు. అక్కడ దేవుని యొక్క గొప్ప అద్భుతం తన యొక్క మరి చేసిన కార్యాన్ని తెలియపరచడం కోసమే లాజరు మరణించి ఉండటం, మరలా తిరిగి ప్రేత వస్త్రాలతో తిరిగి లేపటం, అక్కడ దేవుని నామాన్ని ఘనపరిచే విధంగా తండ్రి చేసి ఉన్నాడండి. అలా మనలో అవిశ్వాసాన్ని చూసినప్పుడు మనం ఏ కార్యాన్ని కూడా చూడలేమండి. అలా కాకుండా దేవుడు మన ఎడల కార్యం జరిగించాలంటే ముందు మనం విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. మరి శతాధిపతి వెళ్ళినప్పుడు, మీరు మా దగ్గరికి రావవసరం లేదు, కానీ మీరు నేను వి- నమ్ముచున్నాను మీరు అనుకున్నట్లయితే అక్కడ నా స- దాసుడు మరి మరలా తిరిగి లేవతా లేస్తాడని చెప్పినప్పుడు మరి అతని యొక్క శతాధిపతి అంటే ఒక రోమీయుడైనప్పటికీ తను నమ్మినప్పుడు ఆ కార్యం జరిగిందండి. విశ్వాసంతో ఎక్కడైతే మనం దేవుని సన్నిధిలో అడుగుతామో, నలిగి మరి విరిగి నలిగిన హృదయంతో కన్నీరు కారుస్తాము. యాకోబు తన కుటుంబం కోసం, తన బిడ్డల కోసం కన్నీరు కార్చారండి. విరిగి నలిగిన హృదయాన్ని, మన హృదయాన్ని నలక్కొట్టుకోవాలి. అవిశ్వాసాన్ని మనలో నుంచి తీసివేసుకోవాలి. దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు మనం ప్రతి కార్యమును కూడా చూడగలుగుతామండి. ఎవ్వరు కూడా భయము భయము దిగులు మనలో రానివ్వకుండా మరి ఆనాడు దేవుడు చేసిన కార్యాలను బట్టి మనము కూడా జ్ఞాపకం చేసుకొని, తండ్రి నువ్వు చేసావు, నా జీవితంలో ఈ కార్యం జరిగిస్తావు నమ్ముచున్నాను ప్రభువా, మరి చూపు చూపు లేని వారికి చూపునిచ్చావు అని చెప్పి, మరి బలహీనతలో ఉన్న వారిని ముట్టావు, రక్తస్రావం కలిగిన స్త్రీలను ముట్టావు, మరి గుడ్డి వారిని, పక్షవాయువు కలిగిన వారిని, మరి నో మాట్లాడటానికి మాటలు రాని వారిని, అన్ని రకాలుగా మరి దేవుడు అనేక అద్భుతాలు చేసినాడు. అద్భుతాలను బట్టి మరి మన ఎడల దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడని మనం కూడా దేవుని సన్నిధిలో కన్నీటితో కారుద్దామండి. యాకోబు వలె అది మనం దేవుని దగ్గర మన బిడ్డల కోసమా, మన కుటుంబ పరిస్థితుల గురించా, మరి భర్త మారలేదా, భార్య మారలేదా, బిడ్డలు మాట వినకపోతున్నారా, బిడ్డల ఉద్యోగం కోసమా, బిడ్డల వివాహ వ్యవస్థను మరి మరి సరిగా బాగోలేక తల్లిదండ్రులు ఎంతో మంది బాధపడుచున్నారు, వివాహాలు జరగని వారి గురించి బాధపడుతున్నారు. అనేక రకమైన సమస్యలతో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నామండి. ఆ బాధ అంతయు కూడా మనం మనలో మనం బాధపడుతూ మన ఆరోగ్యాన్ని క్షీణించిపోకుండా మన తండ్రి మీద భారం వేసినప్పుడు ఆ భారాన్ని సహితము తీసివేసి మనకి మన దేవుడు కార్యాన్ని మనం చూడగల నేత్రాలు మనకి ఇస్తాడండి. అలాంటి విశ్వాసంతో మనం దేవుని పాదాల దగ్గర మొరపెడదాం. ఎవరు కూడా భయపడకుండా మేము హృదయంలో ఉన్న చింతంతా దేవుని మీద వేసి ప్రార్థన చేసుకునండి. మీ యొక్క భారము మోయవాడు మన యేసయ్య ఉన్నాడు. మనకు తోడుగా సహాయకుడిగా మన భారాలు మోయడానికి వచ్చిన దేవుడు మనల్ని తేలికపరచడానికి భారం మాత్రం మనం ఒకరికొకరు పంచుకోవాలండి. మీ సహోదరుల యొక్క భారం అంటే ఒక సమస్య, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఏం పంచుకోవాలి? వాళ్ళ అప్పును మీరు పంచుకోవటం, వారి సమస్యను అంటే కాదండి. వారి భారాన్ని బట్టి మీరు ప్రార్థన చేయాలి అంతే భారంగా. కానీ దేవుడు ఎవరి బరువుని వారే మోయమంటున్నారు. కానీ వేరే వాళ్ళ బరువును మనం ఎత్తుకోమని చెప్పట్లేదండి. కానీ భారంతో మీరు వారి కొరకు ప్రార్థన చేయమన్నారు. అలా మనం ప్రార్థన చేసే వారిగా ఉందామండి. మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుని మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందాం. మరి మరి అనేక కుటుంబాల యొక్క ప్రార్థనలు మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మీ వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి ప్రార్థన చేసుకుందాం మనందరం కలిసి. అదే రీతిగా మరి ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినట్లయితే ఇంకొంతమంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. మరి దేవుని సమయాల్లో దేవునికి కొంత సమయాన్ని కేటాయించి మరి మనం దేవునితో సమయాన్ని గడిపే వారిగా ఉందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ మమ్మలను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్న దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నా తండ్రి నీ సన్నిధిలో మమ్మల్ని నీ బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి ఇప్పటి వరకు మమ్మలను, మా ప్రియ బిడ్డలను నా తండ్రి మా ప్రయాణాల్లోనూ పనుల్లోనూ నా తండ్రి నాయన మేము చేస్తున్న ప్రతి కార్యమును, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మీరు మాకు సఫలపరిచి ఉన్నారని నమ్ముచు క్షేమంగా గృహాలు చేర్చినందుకు నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఎవరైనా ఇంకా ఇబ్బందులతో నా తండ్రి ఏనైనా సమస్యలో ఉండి నాయన ఇంకా నా తండ్రి గృహాలు చేరలేని స్థితిలో ఉంటే వారు క్షేమంగా గృహాలు చేరుటకు సహాయం దయచేయండి. నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి ప్రభా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తయగు దేవానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట నా తండ్రి మాకు నేర్పించమని కోరుచున్న, విరిగి నలిగిన హృదయాన్ని మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. మాలో నా తండ్రి నాయన నా తండ్రి నాయన ఏమవుతుందోనని ప్రభా చింతిస్తూ నాయన దుఃఖపడుచు భయాన్ని మేము చెనుచు ఆవరించి మేము ఉన్నామేమో, మాలాన్ని భయాన్ని తీసివేయండి ప్రభా. నీ సన్నిధిలో విశ్వాసంతో నాయన ప్రార్థించినప్పుడు కార్యాన్ని చూస్తామని మీరు మాతో మాట్లాడుచున్నారు కదా ప్రభా. నా తండ్రి మేము ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. ఏ కుటుంబంలో ఏ అవసరత ఉన్నదో, ఏ యొక్క ఇబ్బందులతో నా తండ్రి, ఏ సమస్యలతో ప్రభా, బిడ్డల గురించి, అది భర్త గురించా ప్రభా, బిడ్డల వివాహ వ్యవస్థల గురించా నా తండ్రి నాయన, ఉద్యోగాల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, బిడ్డలు సరి అయిన మార్గాల్లో లేరని నీ సన్నిధిలో అడుగుచున్నారు, దేని గురించి చింతిస్తున్నారు, బాధపడుచున్నారు ప్రభా. నా తండ్రి ఈ రోజు మా భారమంతయు నీ మీద మోపుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయము దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి పేరు పెట్టి పిలుచుచున్నా నువ్వు నా సొత్తన్నావు ప్రభా. మా తల్లి గర్భములో మమ్మల్ని రూపించక మునిపే మా ఎట్లా మా ఎడల ఒక ప్రణాళికను కలిగి ఉన్న దేవానికి వందనాలయ. మమ్మలను జ్ఞాపకం చేసుకొని నీ దేవదూతల సమూహంతో మమ్మల్ని భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. సహాయము దయచేయగలిగిన దేవుడవు నాయన, ప్రేమాపూర్ణుడవు నీవై ఉన్నావు, ప్రేమామయుడవు నీవై ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. నువ్వు చేసిన మేలులు కంటి కనిపించి హృదయానికి గోచరము కావు కాని ప్రభా, నీ సన్నిధిలో మేము మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాం. బేతనియా గ్రామంలో నా తండ్రి అనేక అద్భుతాలు చేసి ఉన్నావు, కానీ మార్త మరియలు నువ్వు రావటం ఆలస్యమైంది ప్రభు. ముందు వచ్చినట్లయితే నా సహోదరుడు బ్రతికేవాడని చెప్పి బోరున విలపించారు. కానీ ప్రభా మీరు ఇక్కడికి నేను వచ్చిన్నాను కదా, కార్యం చూస్తారని నమ్ముచున్నారని అడిగినప్పుడు మేము నమ్ముచున్నామన్నప్పుడు ప్రభా అక్కడ ఉన్న అన్ని జనులు కూడా నా తండ్రి అనేక అద్భుతాలు చేసి ఉన్న యేసును చూసి ప్రభా నా తండ్రి నువ్వు చేసిన కార్యాలను బట్టి నా తండ్రి వారందరూ కూడా యేసు వచ్చారు కాబట్టి ఇక్కడ కార్యం చూస్తామని నమ్మారయ్యా, విశ్వసించారు ప్రభా. అక్కడ గొప్ప కార్యము నా తండ్రి ప్రేత వస్త్రములతో నా తండ్రి లాజరును రమ్మన్నప్పుడు పేరు పెట్టి పిలిచినప్పుడు ప్రభా లాజరు ప్రేత వస్త్రములతో వచ్చుట ఎంత గొప్ప కార్యము నాయన. చనిపోయిన వారిని తిరిగి లేపగలిగిన నా తండ్రి నాయనా నువ్వు సాధ్యపరచగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో మేము ఎందుకు పనికిరాని వారం, అంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి మా జీవితాలు ప్రభా కేవలం నీ యందు ప్రభా నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి నీ సన్నిధిలో కనిపెట్టుకుని ప్రభా ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరుస్తామని నమ్ముచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి, ఏ కుటుంబంలో నా తండ్రి దురాత్మల సమూహం తేలుబడి చేస్తున్న గృహంలో నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీ దేవదూతల సమూహాలు మా తండ్రి వెలుగును నా తండ్రి ప్రతి గృహంలో మా గృహాల్లో మీరు ఉంచండి నా తండ్రి. నీ శక్తిని ప్రోక్షింప చేయండి అయ్యా. నాయన ఏ గృహంలో ప్రార్థనాత్మ లేక బాధపడుచున్నారు ప్రార్థనాత్మను దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీతో సమయాన్ని గడిపే కృపను మాకు దయచేయండి. రహస్యమందున్న నా తండ్రి నీతో మాట్లాడుచున్నామయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల యొక్క పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములు ప్రభు. యాకోబు వలె పోరాడే అనుభవాలు మాకు నేర్పించండి. యాకోబు తన కుటుంబం కోసం బిడ్డల కోసం నా తండ్రి నాయన గోజాడాడయ్యా. నీ సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో నీ పాదములు పట్టుకుని విడవలేదు ప్రభా. మేము అలా గోజాడలేకపోతున్నాం, కన్నీరు విడవలేకపోతున్నామేమో, దయతో క్షమించవా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు స్తోత్రములు. మా భారము నీ మీద వేయలేకపోతున్నామేమో, విశ్వాసాన్ని మాలో ఉంచుకోలేకపోతున్నాం మేము ప్రభా. విశ్వాసము చేత ఆవరించబడిన బిడ్డలుగా మా హృదయమును తండ్రి పాడైపోచింది. మనోనేత్రాలతో నిన్ను చూడగల కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీ కృపా వాక్కు చేత ప్రతిరోజు మమ్మల్ని వాక్యమనే ఖడ్గము చేత మమ్మల్ని సరిచేస్తూ నా తండ్రి మమ్మతో నడిపిస్తున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభు. నీ సన్నిధిలో నా తండ్రి మేము ఏ విధంగా జీవించాలో ఎలా బ్రతకాలో మీరు మాకు ప్రతిదీ నేర్పించిన దేవుడు ప్రభా. అట్టి సహాయాన్ని నా తండ్రి నా తండ్రి ఆశ్రయాన్ని నా తండ్రి ఇచ్చిన దేవుడు, ఆశ్రయ దుర్గమై ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు ఈ బిడ్డల పక్షాన నా తండ్రి నువ్వు కార్యము చేయబోచున్నావు, బిడ్డల పక్షాన కార్యం చేయండి ప్రభా. ఏ గృహంలో నా తండ్రి నాయన ఏ కుదువులు ఉన్నాయో కుదువులన్నీ తీర్చుకొని కోరుచున్నాం ప్రభా. నాయన రాకడ సమీపంలో ఉన్నామయ్యా. ఏ జామును ఏ గడియను వస్తావో తెలియదు కానీ ప్రభా ఎత్తబడే గుంపులో మేము ఉండాలయ్యా, మా బిడ్డలు ఉండాలయ్యా, మా కుటుంబాలన్నీ ఉండాలయ్యా. విడవబడే గుంపులో మేము ఉండకూడదయ్యా. నా తండ్రి నాయన వధువు సంఘంగా మేము నా తండ్రి ఎత్తబడే గుంపులో మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము దుష్టత్వంలోకి పడిపోనివ్వకుండానట్లు మమ్మల్ని నాయన సరిచేయగలిగిన దేవుడు ప్రభు. వాక్కుల చేత మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నా తండ్రి, రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను దర్శించమని కోరుచున్నామయ్యా. ఈ రోజు ఏ బిడ్డలైతే దూర ప్రాంతం ప్రయాణమై వెలుచున్నారు, ఆ మార్గాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండండి. క్షేమంగా వారి గమ్యాలు చేరే వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం. నాయన, మరలా పడకలకు వెళ్ళుచున్నామయ్యా. మా పడకల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. శ్రేష్టమైన నిద్ర తెచ్చండి. ప్రికితల ఆత్మను తీసివేసి ప్రభా, మా చూపు ఎందు మాట ఎందు నాయన ప్రతి విషయంలో మమ్మల్ని మేము సరిచేసుకుంటూ ప్రభా క్షేమంగా నా తండ్రి నాయనా మమ్మల్ని మేము సిద్ధపరచుకునేలాగున సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, అట్టి భద్రతను అనుగ్రహించగలిగిన తండ్రి నీవే ఉన్నావని సహాయం దయచేసి వేకువనే లేచి నీ పాదముల దగ్గర కనిపెట్టగల కృపను మాకును మా ప్రియబిడ్డలందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.